ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం కన్యా రాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికు కనిపించే పది సంకేతాలు అవేమిటో తెలుసుకుందాం కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు కూడా కనిపిస్తున్నాయి లేకపోతే మీరే నష్టపోతారు వీడియో వచ్చేసి చివరి వరకు చూడండి అప్పుడే ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది అయితే కన్యా రాశి వారు కోటిశ్వరుడు కాబే ముందు వారికి ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీరు కనుక మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తే గనక రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు అస్సా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా రాశి కిందికి వస్తారు ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వారు చాలా మంచి మనసత్వాన్ని కలిగి ఉంటారు అలాగే రహస్య స్వభావాలు కూడా మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు అలాగే చాలా సిస్టమేటిక్గా ఉంటారు క్రమశిక్షణకు ఆరోగ్యానికి సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు అయితే ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఆర్థిక పురోగతి సాధించాలని ఆశపడుతూ ఉంటారు మనం సంపాదించే సంపాదన బాగుండాలి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి లేకపోతే కనుక మనం సంపాదించినంతా కూడా ఆరతి కర్పూరంలాగా కరిగిపోతూ ఉంటుంది అయితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఒకే చోట ఉండదు ఆమెకు నచ్చితేనే ఉంటుంది లేకపోతే మరో చోటుకి వెళ్తుంది అయితే ఎప్పుడు ఎవరి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందో ఎవరూ చెప్పలేం అయితే లక్ష్మీదేవి అడుగు పెట్టే ముందు మాత్రం కొన్ని సంకేతాలు ఖచ్చితంగా మనకు కనిపిస్తాయి అయితే కన్యరాశి వారి యొక్క ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టే ముందు వారికి కొన్ని ఖచ్చితమైన సంకేతాలు అయితే కనిపిస్తాయి ఆ సంకేతాల ద్వారా లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారని మీరు కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి అయితే ముఖ్యంగా కోయిల కూత అనేది వినడానికి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కానీ కోయిల చేసే ఈ శబ్దం ధనానికి శుభ సంకేతంగా చెబుతారు కాబట్టి ఉదయం లేవగానే కోయిల కూసిన శబ్దం మీకు వినిపిస్తే అతి త్వరలో మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోతున్నారని గమనించాలి అలాగే పురుషులకి కుడి చేతి మీద కానీ స్త్రీలకి ఎడమ చేతి మీద కానీ పడితే అది శుభ సంకేతం లక్ష్మీదేవి రాకకు అది పెద్ద సంకేతంగా చెప్పబడుతుంది అలాగే నోటితో బియ్యం కానీ ధాన్యం కానీ మోస్తున్న నల్ల చీమలు మీ ఇంట్లో కనిపిస్తే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు అతి త్వరలో పొందుకోబోతున్నారని అర్థం చేసుకోవాలి కానీ ఇంట్లో ఎర్రజిమ్ములు కనిపిస్తే మాత్రం అప్పు భారం పెరిగే అవకాశం ఉంది ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి అలాగే చాలామంది ఇంట్లో పాము కనిపిస్తే భయంతో పరుగులు తీస్తారు కానీ పాములను చూసినట్లయితే అది చాలా శుభ సంకేతంగా చెప్పబడుతుంది అలాగే మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో గుడ్ల మీకు కనిపించినా లేదా బయట ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్ళినప్పుడు కూడా గుడ్లగూప మీకు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం చేసుకోవాలి అలాగే ఉదయం నిద్ర లేవగానే చంకం శబ్దం వినిపిస్తే లక్ష్మీ అనుగ్రహం కలగబోతుందని మీరు అర్థం చేసుకోవాలి అలాగే మీరు ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం బయటకు వెళ్ళేటప్పుడు చెరుకు గడ మీకు ఎదురుపడితే లక్ష్మీదేవి రాకకి అది శుభ సంకేతంగా చెప్పబడుతుంది లక్ష్మీదేవికి చెరుకును నైవేద్యంగా సమర్థ సమర్పించడం ద్వారా కూడా మీకు ఎన్నో ప్రయోజనాలు అయితే కలుగుతాయి అలాగే మీరు బయటకు వెళ్తున్నప్పుడు నోటితో ఏదైనా చాకాహారాన్ని తీసుకొని వెళ్తున్నటువంటి వీధి కుక్క మీ కంట పడినా కానీ అది చాలా శుభ సంకేతంగా చెప్పబడుతుంది పరిగణించబడుతుంది మీ యొక్క జీవితంలో ఆర్థిక పురోగతిని త్వరలో మీరు సాధించబోతున్నారని దాని అర్థం అలాగే కాకి ఏదైనా రొట్టెముక్కను ఇంటి ఆవరణలో పడేసినా కానీ అంటే శాకాహారాన్ని మీ ఇంటి ఆవరణలో పడవేసినా కానీ అది చాలా శుభ సంకేతకంగా చెప్పబడుతుంది ఈ విధంగా రాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక పురోగతి సాధించబోయే ముందు కోటీశ్వరుడు కాబోయే ముందు ఇటువంటి సంకేతాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తాయి నిత్యం ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి నిత్యం దీపారాధన అలవాటుగా చేసుకోండి ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలకి వదువు అనేది ఉండదు చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి